తులసి హ్యాండ్ బ్యాగ్లో తాళి దొరికిందని చెప్పి పోలీసులు తనని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటే లక్ష్మి, శ్రీనివాస్, ఖుషి వీళ్ళందరూ కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. సార్, దయచేసి నా కూతుర్ని వదిలేయండి, నా కూతురు అటువంటిది కాదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, ప్లీజ్ సార్ అంటూ లక్ష్మి, శ్రీనివాస్ వీళ్ళిద్దరూ కూడా ఎంతగానో పోలీసులని బతిమలాడుతూ ఉంటే ఇక అయినప్పటికీ వాళ్ళు వినిపించుకోకుండా తులసిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు. ఇక దాంతో చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇన్ని రోజులు ఈ అమ్మాయిది దురదృష్టపు జాతకం, నష్ట జాతకరాలు, అలాగే కుజదోషం ఉందని అనుకున్నాము, తన దగ్గర దొంగ బుద్ధులు కూడా ఉన్నాయని ఈ రోజే తెలిసింది అని చెప్పి ఆ చుట్టుపక్కల వాళ్ళు ఇటువంటి కూతుర్ని సిగ్గు లేకుండా ఎలా కన్నారో ఏంటో, అయినా మీ కూతురు కంటే బుద్ధి లేదు, మీకైనా ఉండాలి కదా, ఇలా తాళి దొంగతనం చేసినప్పుడు మీరైనా ఆ విషయం చెప్పాలి కదా అని చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా తులసి కుటుంబం మీద మండిపడుతూ ఉంటారు. ఇక దాంతో సంతోష్ వాళ్ళ అమ్మా నాన్నల మీద మండిపడుతూ ఇన్ని రోజులు నా కూతురు నా కూతురు అంటూ ఆ తులసిని బాగా నెత్తికెక్కించుకున్నారు కదా, ఇప్పుడు చూడండి ఉన్న పరువు మొత్తం కూడా తీసేసి ఇంటి పరువుని పోలీస్ స్టేషన్ వరకు లాక్కుపోయింది అని చెప్పి, అందుకే దీన్ని ఎంత త్వరగా వదిలించుకుంటే అంత మంచిదని మొదటి నుండి నేను నెత్తి నోరు బాదుకొని చెప్తూనే ఉన్నాను, నా మాటలు మీరు వినలేదు అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో కీర్తి కూడా అమ్మో అమ్మో, తులసి ఇన్ని రోజులు ఆ తాళిని తన దగ్గరే పెట్టుకొని ఎవరు దొంగ తాళి దొంగతనం చేశాడంటూ ఊరంతా కూడా పాంప్లెట్లు పంచుతూ ఎవరికి అనుమానం రాకుండా తిరిగింది అని చెప్పి కీర్తి కూడా తులసిని ఎన్నో మాటలు అంటూ ఉంటుంది. దయచేసి మీరు కూడా నా కూతుర్ని మాటలు అనడం ఆపండి, నా కూతురు ఏ తప్పు చేయదు, ఇప్పటికీ మా కూతురు మీద మాకు నమ్మకం ఉంది, మీకు సాయం చేయడం చేత కాకపోతే నోరు మూసుకొని ఉండండి, అంతేకాని నా కూతురు గురించి ఇంకొక మాట మాట్లాడినా నేను సహించను అని చెప్పి లక్ష్మి కీర్తి వాళ్ళ మీద మండిపడడంతో ఇక వాళ్ళు సైలెంట్గా ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఏంటండి ఇది, ఇప్పుడు ఎవరిని సాయం అడగాలి అని చెప్పి లక్ష్మి ఎంతగానో ఏడుస్తూ, అసలే తులసి పెళ్లి కావడం లేదని మనం బాధపడుతూ ఉంటే ఇప్పుడు కొత్తగా పోలీసులు కూడా అరెస్ట్ చేసి తనని తీసుకువెళ్లారు. ఈ విషయం నలుగురికి తెలిస్తే దానికి అసలు జీవితంలో పెళ్ళవుతుందా అని చెప్పి లక్ష్మి, శ్రీనివాస్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. మరో పక్క సిద్ధు కనిష్క తండ్రి మునుస్వామి ఫోన్ చేయడంతో కనిష్క ఇంటికి వస్తాడు. ఏంటండి ఎందుకు ఫోన్ చేశారు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, రా సిద్ధు, నీకోసమే ఎదురు చూస్తున్నాం, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పి మునుస్వామి తన భార్యతో వెళ్ళవే, వెళ్ళి ఆ అబ్బాయికి కాఫీ తీసుకుని రా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అలాగే అండి అని చెప్పి కనిష్క తల్లి వెళ్తూ ఉంటే, వద్దండి నాకేం వద్దు, కూర్చోండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో మునుస్వామి తన భార్య కనిష్క వీళ్ళు ముగ్గురు కూడా సోఫాలో కూర్చొని ఉంటారు. బాబు సిద్ధు, నీకు కనిష్కకు అనుకోని పరిస్థితుల్లో ఎంగేజ్మెంట్ అయిపోయింది. అప్పటి నుండి మీ పెళ్ళికి ముహూర్తం పెడదామని నేను మీ నాన్నగారు చాలా రోజులుగా అనుకుంటున్నాము. కానీ గోదాదేవి కళ్యాణంలో తాళిబొట్టు పోవడం వల్ల ముహూర్తం గురించి మాట్లాడుకోవడానికి అది సరైన టైం కాదని చెప్పి ఇప్పటి వరకు వెయిట్ చేశాము. ఇప్పుడు మీ పెళ్ళికి త్వరలోనే ముహూర్తం పెట్టాలని అనుకుంటున్నాము. అందుకే ఒక మాట నీకు కూడా చెప్దామని ఫోన్ చేసి రమ్మని చెప్పాను అని మునుస్వామి అనగానే ఇకప్పుడు సిద్ధు, కానీ అమ్మవారి తాళి దొరికేంతవరకు ఈ పెళ్లిని వాయిదా వేస్తే మంచిదని నాకు అనిపిస్తుందండి అని చెప్పి సిద్ధు మనసులో, మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. నాకు ఆల్రెడీ తులసితో పెళ్లి జరిగిపోయింది. నా భార్య తులసి ఉండగా నేను కనిష్కని మళ్ళీ ఎలా పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. పోయిన తాళి దొరికింది సిద్ధు అని చెప్పి మునుస్వామి అంటూ ఉంటే, ఏంటి మీరు అనేది, తాళి దొరికిందా అని చెప్పి సిద్ధు షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అవును, పోయిన తాళిని పోలీసులు రికవరీ చేశారు, తాళి దొంగను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో కూడా పెట్టారు అని మునుస్వామి అనగానే సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ, తాళిని పోలీసులు రికవరీ చేశారంటే తులసి తన మెడలో ఉన్న తాళిని తీసేసిందా? అంటే నేను కట్టిన తాళిని తులసి అంత ఈజీగా అలా ఎలా తీసేసింది అని చెప్పి సిద్ధు షాక్లో ఉండిపోతాడు. ఇకప్పుడు కనిష్క సిద్ధు వైపు చూస్తూ, ఏంటి సిద్ధు ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? తాళి కూడా దొరికేసింది కాబట్టి ఇక మన పెళ్ళికి ఎటువంటి ఆటంకాలు లేవు. త్వరగా నాన్నను ముహూర్తం పెట్టించమని చెబుతాను, అప్పుడు హ్యాపీగా మనమిద్దరం పెళ్లి చేసేసుకోవచ్చు అని చెప్పి కనిష్క సిద్ధుతో మాట్లాడుతూ ఉంటే సిద్ధు మాత్రం నాకు అర్జెంట్ పనుందండి, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంటి డాడీది, సిద్ధుని ఏదో ఒక విధంగా బలవంతంగా అయినా సరే పెళ్లి కొప్పించి ముహూర్తం పెట్టేసుకుందామంటే ఏం సమాధానం చెప్పకుండా అలా ఇలా వెళ్ళిపోయాడేంటి అని కనిష్క అంటూ ఉంటే సిద్ధు మాట్లాడకపోతే ఏంటమ్మా, బసవరాజు గారితో నేను మాట్లాడతాను, ఎలాగో ఇప్పుడు తాళి కూడా దొరికింది కాబట్టి సిద్ధుకి నీకు త్వరగా పెళ్లి ముహూర్తం పెట్టించేస్తే మీ ఇద్దరికి ఘనంగా పెళ్లి జరిపించేస్తే మా బాధ్యత కూడా పూర్తవుతుంది అని చెప్పి మునుస్వామి అంటూ ఉంటే కనిష్క తెగ సిగ్గుపడిపోతూ ఉంటుంది. మరోపక్క సిద్ధు బైక్ మీద వెళ్తూ ఉంటాడు. తాళి దొంగను అరెస్ట్ చేశారని మునుస్వామి గారు చెబుతున్నారు. తాళి దొంగ అంటే ఎవరై ఉంటారు? అసలు తాళి కొట్టేసింది నేను కదా, మరి ఇంకెవరిని అరెస్ట్ చేస్తుంటారు అని సిద్ధు ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ఖుషి సిద్ధుకి ఫోన్ చేస్తుంది. ఫ్రెండు ఫ్రెండు అని చెప్పి ఖుషి ఏడుస్తూ ఉంటే, ఏమైంది ఖుషి, ఎందుకు ఏడుస్తున్నావని చెప్పి సిద్ధు రోడ్డు పక్కకి బైక్ ఆపి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. తులసిని పోలీసులు అరెస్ట్ చేశారు ఫ్రెండు, అదేదో తాళి తులసి బ్యాగులో దొరికిందట. దాంతో ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా పోలీసులు బలవంతంగా తులసిని అరెస్ట్ చేసి లాక్కుపోయారు. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అమ్మమ్మని తాతయ్యని ఎన్నో మాటలు అన్నారు. మామయ్యలు కూడా తులసి గురించి చాలా తప్పుగా మాట్లాడారు. అమ్మమ్మ తాతయ్య ఇద్దరు ఏమీ చేయలేక ఎవరిని హెల్ప్ అడగాలో తెలియక చాలా ఏడుస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వేం బాధపడకు ఖుషి, ఇప్పుడే నేను పోలీస్ స్టేషన్కి వెళ్తాను, ఎలాగైనా సరే తులసిని విడిపిస్తాను. నువ్వు అమ్మమ్మ తాతయ్యలకు కూడా ఇదే విషయం చెప్పు, కంగారు పడద్దని చెప్పు, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి సిద్ధు పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఖుషి, అమ్మమ్మ తాతయ్య మీరేమీ బాధపడకండి, తులసి అమ్మను నా ఫ్రెండ్ విడిపిస్తానని చెప్పాడు అని అంటూ ఉంటే, నీ ఫ్రెండ్ ఎవరు ఖుషి పాప అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, అదే అమ్మమ్మ నీ తమ్ముడని చెప్తూ ఉంటావు కదా సిద్ధు, ఆయనే విడిపిస్తానన్నారు, ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారట అని అంటూ ఉంటే అప్పుడు లక్ష్మీ శ్రీనివాస్ వీళ్ళిద్దరూ మనం కూడా వెళ్దాం అనుకొని ఖుషిని తీసుకొని పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటారు. మరోపక్క సిద్ధు పోలీస్ స్టేషన్కి రాగానే ఇక అక్కడున్న ఇన్స్పెక్టర్, సిద్ధుబాబు మీరా, రండి కూర్చోండి, ఏంటి ఇలా వచ్చారు అని అంటూ ఉంటే, గోదాదేవి కళ్యాణంలో పోయిన తల్లి దొరికిందని దొంగను అరెస్ట్ చేశారని చెప్పారు కదా, ఎక్కడ దొంగ అని సిద్ధు అంటూ ఉంటే, అదిగోండి సార్ తనే ఆ దొంగ అని చెప్పి ఇన్స్పెక్టర్ తులసిని చూపిస్తూ ఉంటాడు. ఇక తులసి లాకప్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. తులసి అంటూ సిద్ధు లాకప్ దగ్గరకు వచ్చి తులసిని చూసి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధుని చూడగానే తులసి ఏడుస్తూ ఉంటుంది. అంతకుముందు పోలీసులు నిజం చెప్పమంటూ తులసిని బాగా కొట్టడంతో తులసి ఒంటి నిండా కూడా గాయాలయ్యి నోటి నుండి రక్తం కారుతూ ఉంటే అప్పుడు సిద్ధు ఎవరు ఎవరు తనని అలా కొట్టింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో మేమే సార్, తను ఎంత అడిగినా నిజం చెప్పడం లేదు, అందుకే కొట్టాము, అయినా ఇలాంటి వాళ్లకు అలాగే ట్రీట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే సిద్ధు ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ చెంప పగలగొడతాడు. నిజ నిజాలు ఏంటో తెలియకుండా ఒక ఆడపిల్ల మీద అలా చేయి చేసుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పి ఇంకోసారి ఇటువంటిది రిపీట్ అయితే చంపేస్తానంటూ సిద్ధు ఇన్స్పెక్టర్కి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. సారీ సార్ అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే ఇక సిద్ధు వెంటనే తనని రిలీజ్ చేయండి, తాళి తన దగ్గర దొరికినంత మాత్రాన తను దొంగ ఎలా అవుతుంది? ఎవరైనా కావాలని ఆ తాళిబొట్టుని తన బ్యాగులో వేసి ఇరికించి ఉండొచ్చు కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇన్స్పెక్టర్, కానీ సార్ రూల్స్ ప్రకారం అని మాట్లాడుతూ ఉంటే, సరే రూల్స్ ప్రకారం ఆ దొంగను అరెస్ట్ చేయాలనుకుంటే నన్ను అరెస్ట్ చేయండి, ఎందుకంటే ఆ తాళి తీసింది నేనే కాబట్టి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో తులసి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. సార్ ఆ తాళి మీరు తీయడం ఏంటి సార్ అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే, అవునయ్యా ఆ తాళి తీసింది నేనే, కావాలంటే ఈ వీడియో చూడు, ఆ తాళి తీయడమే కాకుండా తన మెడలో ఆ తాళి కట్టింది కూడా నేనే అని చెప్పి సిద్ధు ఇన్స్పెక్టర్కి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో ఇక ఇన్స్పెక్టర్ తులసిని రిలీజ్ చేసేస్తాడు. ఇంతలో మీడియా వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్కి వస్తారు. ఎక్స్ ఎమ్మెల్యే బసవరాజు గారి అబ్బాయి సిద్ధు తులసి అనే అమ్మాయి మెడలో తాళి కట్టాడని చెప్పి మా దగ్గర సీసీటీవీ ఫుటేజ్ ఎక్స్క్లూజివ్గా ఉంది, ఇప్పుడు వాళ్ళిద్దరిని కూడా మేము మీకు చూపించబోతున్నాం అని చెప్పి ప్రెస్ వాళ్ళు సిద్ధుని తులసిని కవర్ చేస్తూ ఉంటారు. ఇక అలా సిద్ధుకి తులసికి పెళ్లి జరిగిపోయిందన్న విషయం మీడియాలో వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఇన్స్పెక్టర్, సిద్ధు బాబు మీ గురించి ఇలా న్యూస్ బయటకు రావడం నిజంగా చాలా బాధాకరం. ఇప్పుడు ఈ న్యూస్ వాళ్ళ నుండి మీరు తప్పించుకోవాలంటే ఒకటే మార్గం, మీ ఇద్దరికి మేము పెళ్లి జరిపిస్తాము, మీడియా ముందు మీరిద్దరూ దండలు మార్చుకోండి, అప్పుడు ఆ అమ్మాయి జీవితం కూడా నాశనం అవ్వకుండా ఉంటుంది అని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్పడంతో అప్పుడు సిద్ధు మీడియా వాళ్ళతో, తులసి నేను ఇద్దరం కూడా ప్రేమించుకున్నాము, మా పెద్దలు ఒప్పుకోరని భయంతోనే గుడిలో మేము రహస్యంగా పెళ్లి చేసుకున్నాము, ఇప్పుడు మీ అందరి ముందు మరొకసారి మేము దండలు మార్చుకొని భార్యాభర్తలుగా మీడియా ముందుకు రాబోతున్నామని చెప్పి అలా సిద్ధు తులసి ఇద్దరూ కూడా మీడియా ముందు దండలు మార్చుకుంటూ ఉంటారు. ఇక మీడియా వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత తులసి సిద్ధు చెంప పగలగొడుతూ, నువ్వు అసలు మనిషివేనా? ఒక ఆడపిల్ల ఇష్టమేంటో తెలుసుకోకుండా ఇలా తాళి కట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేది నీకు తెలియదా అని చెప్పి తులసి సిద్ధు మీద మండిపడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.